తండ్రి, చదువు.
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
తండ్రి, వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు. అయితే ఇక్కడ చెప్తున్నాడు యేసు ప్రభువారు మరి మనందరి కొరకు మరి సిలువలో వేలాడుతూ ఆయన ఎన్నో శ్రమలు కష్టాలు మనం చూసాం కదండి. కానీ అది చూస్తుంటే మనకి ఏమవుతుందండి? దుఃఖం వస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. చూస్తుంటేనే ఏడుపు వచ్చేస్తుంది. మరి ఆయన ఎలా భరించారు? కానీ ప్రభు మనందరి కొరకు ఆయన సిలువలో వేలాడుతూ వేలాడుతూ కూడా, తండ్రి వీరేం చేస్తున్నారో మీరు ఎరుగరు కనుక మీరు క్షమించారు. మనం ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని శ్రమలు చేసినా, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కొరడాలతో కొట్టినా, ముళ్ళ కిరీటం పెట్టినా సరే కానీ మరి ప్రభు క్షమించమని అని అడుగుతున్నాడు. మనం చేసే పనులన్నీ కూడా క్షమించమని. ఎంత ప్రేమ చూపించున్నాడండి ఆయన మన మీద, ఎంతో ప్రేమ. ఆ ప్రేమతో తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని ఆయన శిలువలో వేలాడుతూ మన కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడని మన కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. అలానే.